ఆర్టికల్ 370 కేవలం నాలుగైదు కుటుంబాల ఎజెండా అది. ఇది కాశ్మీర్ ప్రజల ఎజెండా కాదు, దేశ ప్రజల ఎజెండా కూడా కాదు. ఇది వారి స్వలాభాల కోసం ఈ ఆర్టికల్ 370 అనే గోడపై కూర్చున్నారు, ఎవరూ సవాలు చేయలేకుండా. మళ్ళీ అంటారు 370ని తొలగిస్తే మంటలు చెలరేగుతాయని. వాళ్ళంటారు 370 తొలగిస్తే కాశ్మీర్ దగ్ధమవుతుంది అని. నేడు ఇది నిజమైంది. ఈ 370 తొలగించిన తరువాత మరింత ఐక్యతాభావం ఏర్పడింది, కాశ్మీర్ ప్రజల మధ్య సాన్నిహిత్యం పెరుగుతోంది. మరి అందుకే దీని ప్రభావం ఎన్నికలపై కూడా కనిపిస్తోంది, టూరిజంలో కనిపిస్తోంది. G20 సమావేశం అక్కడ జరుగుతోంది. యావత్ ప్రపంచానికి కాశ్మీర్ ఎంతో గర్వంగా స్వాగతం పలికింది. మరి అందుకే ఈ అబద్ధపు గోడల్ని నిర్మించి నిర్మించి దేశాన్ని ముక్కలుగా చూశారు. దానికిదే ఉదాహరణ, నేను దాన్ని కూల్చివేశాను.